పేతురు రాసిన మొదటి పత్రిక గురించి ఈరోజు మనం ధ్యానిద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఊరికేలా పై పైన మనం ధ్యానిద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ పేతురు రాసిన ఈ పత్రిక ఉంది కదా, ఈ పత్రిక రాసింది ఎవరు? పేతురే రాశాడు. ఎవరికి రాశాడు? ఎవరికి?
జనాలకి.
జనాలకి రాశాడు. ఎవరికంటే యూదా క్రైస్తవులు వాళ్ళంతా, దేవుని నమ్ముకున్న యూదులు, యేసు ప్రభుని, అదే యేసు ప్రభువుని అంగీకరించిన యూదులు. వాళ్ళు ఏంటంటే వేరే వేరే దేశాలకి చెదిరిపోయి ఉన్నారు. వాళ్ళంత శ్రమలు బట్టి చెదిరిపోయినట్టున్నారు వేరే వేరే ప్రాంతాలకి. అదే ప్రాంతంలో ఏంటంటే ఇక దేవుని బట్టి శ్రమలు వచ్చేసింది. శ్రమలు వచ్చేసేసరికి ఇక వేరే వెళ్ళిపోయారు. అటు వేరే పక్క రాష్ట్రం ఒరిస్సా వాళ్ళు వెళ్ళిపోయారు, ఒరిస్సా వెళ్ళిపోయినట్టు. అలా ఒరిస్సాకు పోయేవాళ్ళు ఒరిస్సాకి, మధ్యప్రదేశ్లో పోయేవాళ్ళకి మధ్యప్రదేశ్, బెంగళూరు అటు సైడు, కర్ణాటక పోయేవాళ్ళు అటు సైడ్, అలా చెదిరిపోయారు అనమాట ఒక్కో రాష్ట్రానికి, లేకపోతే అలా పలానా వేరే దేశాలకి, అలా వేరే దేశాలకి చెదిరిపోయారు ఆ శ్రమలు తట్టుకోలేక. ఇంకా ఆ సమయంలో వాళ్ళందరినీ కూడా బలపరచడం కోసం వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తూ ఉంటున్నారు, దేవుణ్ణి నమ్ముకుని కొనసాగిస్తూ ఉంటున్నారు. వాళ్ళంతా కూడా దేవుళ్ళు స్టాండర్డ్గా చేయటం కోసం. ఇప్పుడు చెప్పేవాళ్ళు లేకపోయారనుకో తప్పిపోతారుగా. ఇది పెద్ద పాటించరు, మిగిలిన జనాల్లాగానే ఇక వాళ్ళతో పాటే కలిసిపోయి ఇక పరలోకపు రూల్స్ అనేవి పాటించరు. ఇలా మనం చెప్పేవాళ్ళు ఉంటా ఉంటా ఉంటే తిరిగి నిలబడతారు. నిలబడతాకి తిరిగి స్టాండర్డ్ ఇందులో భక్తి చేయటానికి వాళ్ళు తమను తాము సిద్ధం చేసుకుంటారు. ఇప్పుడు చెప్పేప్పుడు నేనున్నా, ఇప్పుడు బైబిల్ చదవకుండా ఉన్నాను అనుకో, మనకు కూడా స్టాండర్డ్ ఇప్పుడు చెప్పే నాకు కూడా తగ్గిపోయింది. ఆ పరలోకపు చట్టాల ప్రకారం అంతగా నడుచుకోము. ఇప్పుడు ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పాలి కాబట్టి పదే పదే బైబిల్ చదువుతున్నాను కదా, చదవబట్టి కూడా ఇంకా మన మనసు అనేది పవిత్రంగా ఉండే అవకాశం ఉంటుంది. మన మెదడులో ఏదైతే నింపుకుంటా ఉంటున్నామో అది అలా అదే విధంగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. మనం దేవుడి వాక్యాన్ని, ఈ పాలని, కల్మషం లేని పాలని ఎప్పుడైతే మనం అలా నింపుకుంటా ఉంటామో పాలతో, ఈ వాక్యం అనే పాలు, ఈ పాలు అంట బూస్ట్ పాలు ఎప్పుడైతే మనం నింపుకుంటా ఉంటామో పాలంత స్వచ్ఛంగా మన మనసు కూడా అలా తయారయ్యి ఎప్పటికప్పుడే తయారవటానికి అవకాశం ఉంటుంది. అలా ఈ వాక్యాన్ని ఏంటంటే పరిశుద్ధపరుచుకుంటా, వాక్యం మనల్ని పరిశుద్ధపరిచిద్ది, మన మనసుల్ని, మన ఆత్మల్ని ప్రార్థన శుద్ధి చేసిద్ది, మన హృదయాల్ని వాక్యం శుద్ధి చేసిద్ది. సరిపోయిందా?
మన ఆత్మను శుద్ధి చేసేదేమో ప్రార్థన. ప్రార్థన చేయటం ద్వారా యేసు రక్తం మనం శుద్ధి చేసిద్ది. మన హృదయ శుద్ధి కోసం ఇది చదువుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. హృదయ శుద్ధి కోసం బైబిల్లో ఉన్నాయి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. బోధించే వాళ్ళే కాస్త అటు ఇటుగా బోధించి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏంటంటే తమను తాము శుద్ధీకరించుకుంటారు. ఇది వాక్యం చదవటం ద్వారా హృదయ శుద్ధి అనేది మనకి ఎంతో కొంత కలిగింది. మంచి హ్యాబిట్స్, మంచి అలవాట్ల ద్వారా నిద్ర, ఇప్పుడు నిద్రపోలేదు అనుకో, నిద్రపోవు సరిగ్గా. బైబిల్ మాత్రం బాగా చదువుతాం. ఇప్పుడు నిద్రపోవట్లేదుగా, మైండ్ అంతా చిరాకు చిరాకుగా ఉండిద్ది. మన ప్రవర్తన అనేది సరిగ్గా ఉండదు. అలా నిద్ర కూడా మంచి పాత్ర పోషించుతుంది. నిద్ర తగు మాత్రం తిండి, మితానుభవం కలిగి ఉండాలి. అలాంటి వాడిని సంఘ పెద్దలుగా, ఈ సంఘ కాపర్లుగా నియమించని పౌలు అంటాడు. మితానుభవం, మితంగా ఉంటారు. బాగా తినేసి కడుపుని ఈ రకంగా తీసుకొచ్చారనుకో, ఈ రకంగా ఎలాంటి వాళ్ళు మితంగా ఉండట్టు కాదనమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా తినేవాళ్ళు కూడా కోపతాపాలకి, ఆవేశాలకి, ఇలాంటి వాటికి అన్నిటికి చెడు భావోద్వేగాలకు లోనవుతారు. హిందువులు చెప్తారు, మనం తినే ఆహారం మనకి మనసుగా తయారైద్ది కాబట్టి మీరు తినే ఆహారం మంచిగా ఉండేటట్టుగా చూసుకోండి. నువ్వు తినే ఆహారం నాకు చెప్పు, నీ మనసు ఏంటో, నువ్వు ఎలా ఆలోచిస్తావో నేను చెప్తా అంటారు కొందరు ఋషులు లాంటి వాళ్ళు చెప్తారు. వాళ్ళు నువ్వు తినే ఆహారం చెప్పు, నీ మైండ్ సెట్ నువ్వు ఎలా ఆలోచిస్తావో, నీ బుద్ధి అని నేను చెప్పేస్తా. అంటే మనం తినే ఆహారమే మనకు మనసుగా బుద్ధిగా అలా ఇముడుకుంటా ఉండిద్ది. మనం చెడ్డ ఆహారం తిన్నామనుకో రాక్షసుడిలాగా బిహేవ్ చేస్తారు. అప్పుడు చెడ్డ స్కోర్ వచ్చేసిద్ది పరలోకంలో. ఈడు పనికి మాల్సిన ఎదవా, ఆ రోజల్లా దేవుడికి లోపడలేదు, పలానా ఇన్ని నెలల పాటు లోపడలేదు అని పడిపోయిద్ది. నువ్వు ఈ ఆహారం తిన్నావా, ఆహారం తిన్నావా, అవన్నీ అనవసరం. దేవుడికి కారణాలు, సాకులు దేవుడికి పనికిరావు. ఇప్పుడు పంతులకి సాకులు చెప్పావనుకో, ఇప్పుడు 10th క్లాస్లో మార్కులు తక్కువ ఎందుకు వచ్చినాయి అన్నాడు నన్ను ఓ పంతులు. పలానా ఓ కారణం చెప్పా, నేలకేసి బాధాడు జుట్టు పట్టుకుని అందరి ముందు. అలా నన్నే కాదు చాలామందిని బాధాడు ఆ రోజు. చెప్తున్న మాట వరుసకి సాకులు దేవుడు ఉండవు, నేలకేసి బాధేస్తాడు అంతే. సార్ నేలకేసే బాధాడు, దేవుడు దారుణంగా బాదుతాడు. అక్కడ దాకా రాకూడదని మా బోటోళ్ళు, ఇలా ప్రవక్తలు కానీ, అపోస్తులు కానీ, ఇలాంటి కాపర్లు కానీ, ఇలాంటి వాళ్ళు అందరు మా బొట్టోళ్ళు. ఎందుకంటే అక్కడ దాకా తెచ్చుకోవద్దు అని, నేలకేసి బాధేటట్టుగా తెచ్చుకోవద్దు, ముందు జాగ్రత్తగానే ఉండటం కోసం మా బొట్టోళ్ళని నియమించాడు. మా బొట్టోళ్ళకి రెండంతలు తీర్పు, ఈనేవాడికి ఒకంతే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలనేది దేవుడు చెప్తున్నాడు. మన మనసుని అన్నీ చాలా జాగ్రత్తగా. నరపుత్రుడా, ఇదిగో నేను నీతో మాట్లాడాలి, నిన్ను నువ్వు సిద్ధపరచుకో.
సిద్ధపరచుకోమంటున్నాడు. మంచిగా నిద్రపోవటం, మైండ్ కంట్రోల్ ఉంటే మొత్తం బాడీ అంత కంట్రోల్లో ఉంటుంది. తిండి కంట్రోల్ ఉంటే అధిక తిండి అనారోగ్యం, తగుమాత్రంగా తింటే ఆరోగ్యం, తినకపోయినా ఉంటే రోగం మళ్ళీ. అలా అన్నింటిలో మితంగా ఉండేవాడు సరిగ్గా మంచిగా భక్తి చేయగలుగుతాడు. చూసావా, ఈ పేతురు కూడా వాళ్ళకి రాస్తున్నాడు. చెప్పేవాళ్ళు ఉండాలిగా. ఇప్పుడు అలా వేరే వేరే ప్రాంతాల్లో చెదిరిపోయి నానా బాధలు పడుతున్నారు. ఈ అధికారులు ఉండారు, వేరే వేరే ప్రాంతాల్లో దేశ రాజులు ఉన్నారు. వాళ్ళ చట్టాలు వేరే వేరేగా ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. వాళ్ళకి లోపడమని చెప్తున్నారు. ఇప్పుడు ఈ మొదటి అధ్యాయంలో అదిగా మొదటి కానీ రెండో అధ్యాయంలో కానీ వాళ్ళకి లోపడండి, తిరుగుబాటు ఏం చేయొద్దు, అసలు మీకు రిమార్క్ అనేది రాకుండా చూసుకోండి మీ ప్రవర్తనని. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి మీ మీద బురద చల్లాలని అనేకులు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. మన ప్రవర్తన అనేది స్మూత్గా ఉండేటట్టుగా చూసుకోమని బైబిల్ చెప్తుంది. అప్పుడు దేవుడికి మహిమ అంటది. మన నీతి క్రియలంట అది ఓ వెలుగులాగా ప్రకాశించాలి. నీతి క్రియలు చేయటం కోసం ఇప్పుడు సారా తాగేవాడు సారా కోసం ఎంత తహతహలాడతాడు. ముందు ఏముంది కూడా చూసుకోడు, సారా కొట్టుకు పరుగులు తీస్తాడు. ఆ పని కింద బ్లేడ్లు ఉండే, కత్తులు ఉండే, ముళ్ళు ఉండే అని చూడు, పొరుగో పొరుగేక డబ్బులు దొరికితే చాలు, ఒక 500 200 దొరికినా చాలు, సారా కొట్టుకు పొరుగో తీస్తాడు. మనం ఏంటంటే మంచి క్రియలు చేయటం కోసం ఆసక్తి ఉండాలి. మంచి క్రియలు చేయాలి, మన మంచితనం వెలుగులాగా ప్రకాశించాలంటున్నాడు. ఈ మంచి క్రియలు చేయటం కోసం ఏంటంటే ఈ సుఖభోగాల కోసం తాపత్రయపడరు. ఈ మంచి చేయాలి. ఇప్పుడు దేవుడు మెప్పు పొందాలంటే ఎలా ఉండాలంటే అంత ఆసక్తి. ఇప్పుడు తాగుబోతుడు ఉంటాడు చూసే, పరిగెడతాడు చూసే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సార కొట్టుకు పరుగో పరుగు చూసే, అది మంచి ఆసక్తి అంటే. అలాగే నీతి క్రియలు చేయటం కోసం ఆసక్తి ఉండాలంట. అలాంటి వాడు దేవుడికి ఇష్టం అంట. సుఖభోగాల కోసం శరీరాన్ని నాజుగ్గా మంచిగా ఒక రూపు తెచ్చుకోవటం కోసం, ఏదో మన స్వార్థం కోసం ఇలా మనం తాపత్రయపడ్డాం అనుకో, మంచిగా ఏదన్నా బ్యూటీ పార్లర్కి వెళ్ళి నీట్గా ఇలా చెక్కించటం కోసము, నీట్గా అందం కోసము, వేటి ఈ డబ్బుల కోసము, వీటి కోసం పెడితే నువ్వు ఆ తాత్కాలికంగా ఏదో పెద్ద తోపులా కనపడవచ్చు. కాసేపు, ఒక రోజు, 2 రోజులు, ఒక నెల రోజులు అలా కనపడవచ్చు జనాల దృష్టికి. కానీ దేవుడి దృష్టికి మాత్రం కనపడరు అలాంటి వాళ్ళు. ఎవరైతే నీతి కోసం ఈ మంచి క్రియలు చేయటం కోసం తప్పించిపోతారు, ఛాన్స్ దొరికితే మంచి చేద్దామని చూస్తారు. అలాంటి వాళ్ళు దేవుడు మెప్పు పొందుతారు. అలా సిద్ధపరుద్దామని ఈ పేతురు ఏం చేస్తున్నాడంటే, ఏ ఏ ప్రాంతాల్లో చెదిరిపోయారంటే పొంతు అనే ప్రాంతం దేశం అనుకోండి, గలతీయ సరే రాష్ట్రంలో దేశం అనుకోండి, కప్పదోకియా, ఆసియా, బితూనియా అను దేశములందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి మీకు రాస్తున్నాను పేతురు, నేను మీకు ఇదన్నీ రాస్తున్నాను అని పేతురు అంటున్నాడు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు బైబిల్ సారం ఏంటంటే, యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నంతకాలం ఎలా అయితే దేవుడు ఆజ్ఞల కోసం ఎలా అయితే పరితపించిపోయాడో, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించేస్తుంది అంటాడు. అలా ఏంటంటే యేసు ప్రభు దైవాశక్తిలో నెంబర్ 1గా ఉన్నాడు భూమి మీద ఉన్నంతకాలం. అదే మాదిరిగా ఉండాలి. యేసు ప్రభువును అనుసరించే ప్రతి ఒక్కరు కూడా దైవాశక్తిలో అంతగా ఉండాలి. దైవాశక్తి దేవుడి కోసం అంత పరితపించాలి. దేవుడు న్యాయం జరిగేయటం కానీ, నీతి జరిగేయటం కానీ, ఏదైనా సరే దేవుడి పని కోసం అంతగా పరితపించాలి అనేదే బైబిల్ చెప్పేది, బైబిల్ సారం. దేవుడి కోసం పరితపించాలంట. మనందరం కూడా అదేవిధంగా దైవాశక్తితో యేసు ప్రభువులాగా ఈ లోకంలో ఉన్నంతకాలం సాగిపోదుము కాక. ఆమేన్, ఆమేన్.